నీకేమర్థమవుతుంది అబ్బాయి? హ్యాపీ క్రిస్మస్ అంటే కాదు. హలో, ఆ సంతోషం ఈ రోజు నెరవేరాలంటే ప్రభు ద్వారా నేను మనం చేస్తున్న సంగతి ఏంటో తెలుసా? అలాంటి రాజీ పడని దేవుని మాట ఉన్నదున్నట్టుగా చెప్పగలిగిన దమ్మున్న దైవజనులు కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెబితే కొడతారేమో, చెబితే తిడతారేమో, చెబితే అంటారు. ఏయ్, చెప్పిన తర్వాత రెస్పాన్స్ నీకు పని ఏంటా? నువ్వు చెప్పనమాట చెప్పు. కొడతారు అటు చెప్తే చెప్పు. మరి చెప్పేవాడిని దేవుడు తయారు చేసుకుంటాడు. ఎవడు చెప్పకపోతే గాడిదకి వాక్ శక్తి ఇస్తాడు, రాళ్ళకు స్వరం ఇస్తాడు. జ్ఞానులను తగ్గించి పసిబాలులకు బయలుపరిచి తను సంతోషపడతాడు. ఈ రోజున కూడా ఆ సంతోషం పరిపూర్ణం అవ్వాలంటే ఒకటే పాయింట్, దేవుని సముఖముందు నిలిచి ఉండేవారు, ఎల్లవేళలా దేవుని వద్ద కాలం గడిపేవారు, దేవుడు పంపితేనే వచ్చేవారు. అలాంటి దైవజనులు కావాలి. ఆమెన్, ఆమెన్. అంత మాత్రమే కాదు, దేవుడు చెప్పమన్న మాట ఎంత కఠినంగా ఉన్నా, వినేవారికి ఎంత ఇబ్బందిగా ఉన్నా, దాని పర్యవసానాలతో లెక్క లేకుండా దేవుడు చెప్పమన్నాడు కాబట్టి చెప్పేసే అద్భుతమైన దైవజనులు కావాలి. అలాంటి వర్తమానికులు లేకపోతే వాక్యం భూమి మీదకి వచ్చేదట, వాక్యం నెరవేరేదట.